Nine second.
మిరపలో సస్య రక్షణ మరియు గంజాయి సాగు పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు పెద్దమర్రివీడు గ్రామంలో పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా కర్నూలు ఏరువాక కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ సుజాతమ్మ మాట్లాడుతూ మిరప పంటలో వైరస్ తెగులు నివారణకు కారణమయ్యే రసం పీల్చే పురుగుల నివారణకు ఎకరానికి ముప్పై పసుపు, నీలి, తెలుపు జిగురు అట్టలు పెట్టుకోవాలని తెలిపారు. తర్వాత వేప నూనె ఐదు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటిని కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. తామర పురుగు వృద్ధి ఎక్కువగా ఉంటే థయోమిథాక్సమ్ జీరో పాయింట్ మూడు గ్రాములు లేదా డిఫైన్ తురాయిన్ వన్ పాయింట్ ఫైవ్ గ్రాముల లీటికి లీటర్ నీటిని కలుపుకొని పిచికారీ చేసుకోవాలని తెలిపారు. ఎమ్మిగనూరు సహాయ వ్యవసాయక సంచాలకులు మహమ్మద్ ఖాద్రి మాట్లాడుతూ పత్తిలో బ్యాక్టీరియా తెగులు నివారణకు కాపర్ ఆక్సీ క్లోరైడ్ మూడు గ్రాములు మరియు ప్లాంటోమైసిన్ జీరో పాయింట్ వన్ గ్రామ్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలని తెలిపారు. అలాగే అందరూ కూడా గంజాయి మొక్కలు సాగు పట్ల జాగ్రత్తగా ఉండాలని, ఎవరైనా రైతుల దగ్గరికి గంజాయి మొక్కల సాగు కోసం వస్తే వారి వివరాలు తెలపాలని, గంజాయి సాగు చట్టవిరుద్ధమని తెలిపారు. గోనెగండ్ల మండల వ్యవసాయ అధికారిని శ్రీమతి హేమలత మాట్లాడుతూ ప్రతి రైతు తప్పనిసరిగా పంట నమోదు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో విస్తరణ అధికారులు పులిరాజు, అరుణ, గ్రామ వ్యవసాయ అధికారులు మల్లికార్జున, మహేంద్ర, రైతులు పాల్గొన్నారు.